అధికారంలో ఉన్నా లేకపోయినా Pawan కళ్యాణ్ గారి దయాగుణం, ఆయన అంటే ఒక రకంగా ఎదుటి వాళ్ళకి సాయం చెయ్యాలి అనే ఆలోచన మొదటి నుంచి కూడా మెగా కుటుంబానికి అది ఉంది అంటారు. Pawan కళ్యాణ్ గారు ఆ మెగా కుటుంబంలో ఇంకా ఎక్కువ ఆయన ఇప్పుడు ఎవరికైనా ఎంత ఎందుకు, ఫర్ ఎగ్జాంపుల్ ఎన్నికలకు ముందు చనిపోయిన కౌలు రైతు కుటుంబాలను పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు చెక్కు ఆయన సొంత డబ్బులతో ఇచ్చారు. అలాగే ఎవరైనా చేస్తారా? అది ఆయన అధికారంలోకి వస్తారా రారనేది ఆలోచించలేదు. ముందు ఆయన ఆదుకోవాలి రైతులను అనుకున్నారు, చేశారు. అలాగని అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఆయన చేస్తారు, ఎన్నో తెలియదు అంతే, కొన్ని కొన్ని అన్నీ బయటికి రావు కదా. అయితే ఇప్పుడు తాజాగా ఒక గ్రామానికి, అది కూడా కొనిదెల అనే గ్రామానికి ఆయన ఎప్పుడో మాట ఇచ్చారట, ఆ గ్రామ అభివృద్ధిలో తాను పాల్పంచుకుంటానని. ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఆ గ్రామానికి 50 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. నంద్యాల జిల్లాలోని ఓ మారుమూల గ్రామానికి ఇచ్చిన మాటను ఉప ముఖ్యమంత్రి కొనిదెల Pawan కళ్యాణ్ నిలబెట్టుకున్నారు. తన ఇంటి పేరుతో ఉన్న ఆ గ్రామానికి 50 లక్షల రూపాయల చెక్ అందజేశారట. భవిష్యత్తులో మరింత అండగా ఉంటామని ప్రకటించారు. గత నెలలో కర్నూలు జిల్లా పూడిచెర్ల గ్రామంలో జరిగిన ఫారం పాండ్స్ నిర్మాణ ప్రారంభోత్సవంలో Pawan కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే నంద్యాల జిల్లా నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య తన నియోజకవర్గ పరిధిలో కొనిదెల గ్రామం గురించి ఆయనకు చెప్పారు. మీ ఇంటి పేరు కలిగిన కొనిదెల గ్రామం ఉంది, మౌలిక సదుపాయాలు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అభివృద్ధికి సహకరించండి అంటూ Pawan కళ్యాణ్ని అభ్యర్థించారు. దీంతో వెంటనే స్పందించిన డిప్యూటీ సీఎం తన ఇంటి పేరుతో ఉన్న గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము, సహకరిస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం కొనిదెల గ్రామాభివృద్ధికి తన వ్యక్తిగత నిధుల నుంచి 50 లక్షల రూపాయల చెక్కు నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారికి పంపించారు. ఈ నేపథ్యంలో Pawan కళ్యాణ్ పంపిన చెక్కును DRO Ramu Naik, AO Ravikumar, superintendent నరసింహారావుకు అందజేశారు. ఈ నిధులతో నీటి సమస్యలు తలెత్తకుండా నీటి ట్యాంకు, రోడ్డు, డ్రైనేజీలు, తాగునీటి సరఫరా తదితర మౌలిక సదుపాయాలకు ఉపయోగిస్తామన్నారు. Pawan కళ్యాణ్ తమ గ్రామంపై చూపిన ఆదరాభిమానాలకు కొనిదెల గ్రామ ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాస్తవానికి నిజంగా చాలా మందికి తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ కొనిదెల అనే ఒక గ్రామం ఉంది, అది కూడా నంద్యాల జిల్లాలో అనేది చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు నంద్యాల జిల్లా, ఇంతకుముందు కర్నూలు జిల్లా కాబట్టి చాలా మంది తెలియదు. ఇప్పుడు Pawan కళ్యాణ్ గారి దాతృత్వంతో ఆయన చేసిన సాయంతో అందరికీ తెలిసింది.